అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి ఒక పెద్ద ఫ్రాడు. దయచేసి ఎవరు నమ్మవద్దండి. ఇతను సాఫ్ట్వేర్ కంపెనీలో నాకు తెలిసిన వారు ఉన్నారని చెప్పేసి మీకు జాబ్స్ ఇప్పిస్తానని చెప్పేసి అందరిని మోసం చేస్తున్నాడు. మీకు రెండు లక్షలు ఇవ్వండి, నీకు సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్స్ ఇప్పిస్తాను, సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్గా నా మరదలు వర్క్ చేస్తున్నారు, మేనేజర్గా నా బామర్ది వర్క్ చేస్తున్నారని చెప్పేసి అందరిని మోసం చేస్తున్నాడండి. ఇతని పేరు వచ్చేసరికి Tirupathi Nagaraju. ఇతని భార్య పేరు వచ్చేసరికి భూల Tirupathi Bhulakshmidevi అండి. ఇతనికి ఒక కొడుకు, కూతురు ఉన్నారు. వీళ్ళు వచ్చేసరికి sattinapalliలో ఉంటారండి. అంతేకాదు, ఇతను బాల విక్టరీ కన్సల్ వినుకొండలో ఉన్న బాల విక్టరీ కన్సల్టెన్సీ వెంకటేశ్వర్ల యొక్క ఓన్ బ్రదరేనండి ఇతను. వీళ్ళిద్దరు కలిసి ఇలా ఫ్రాడ్ చేస్తున్నారు. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, రీసెంట్లీ నా ఫ్రెండ్ను కలిసి కూడా ఇలానే మోసం చేశాడంట. హెచ్సిఎల్లో హెచ్ఆర్గా నా మరదలు వర్క్ చేస్తున్నారు, నీకు జాబ్ ఇప్పిస్తానని చెప్పేసరికి టూ ల్యాక్స్ ఇవ్వండి, మీకు జాబ్ ఇప్పిస్తానని చెప్పేసి డిమాండ్ చేశాడంట. అతను టూ ల్యాక్స్ తీసుకొని ఒక వన్ వీక్లో నీకు ఇంటర్వ్యూ ఉంటుంది, వన్ మంత్లో నీకు ఆఫర్ లెటర్ వస్తుంది అని చెప్పేసి చేయడం జరిగిందంట. అలా వన్ మంత్ ఎప్పుడు ఫోన్ చేసినా సరే next month next month next month అని చెప్పేసరికి చేసి ఇట్లా వన్ ఇయర్ అయిందండి ఇప్పటికి. అయినా సరే ఇప్పటి వరకు రెస్పాన్స్ లేదు, అతను అడ్రస్ లేడండి. అందుకని నా దగ్గరకు వచ్చి బాధపడుతుంటే ఇలా ఫ్రాడ్గా ఇంకెవరు ఫ్రాడ్ చేయకుండా ఉండడానికి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి ఎవరు ఇతను చూసినా సరే, ఇతను ఎక్కడైనా కనపడ్డా సరే, ఇతను ఫోన్ చేసి మీకు జాబ్స్ ఇప్పిస్తానన్నా సరే ఎవరు నమ్మవద్దండి. ఇతను ఫోన్ నంబరు, అతని పేరు, డీటెయిల్స్ అన్ని నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. దయచేసి ఎవరు ఇతను నమ్మవద్దండి. ఇతని మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. ఇతను ఎక్కడ కనపడ్డా సరే రాళ్ళతో కొట్టండి తప్పితే ఎవరు నమ్మవద్దు. ఒక్క రూపాయి కానీ మీరు కానీ ఇచ్చారంటే మిమ్మల్ని మోసం చేసేస్తాడు. ఇక ఫోన్లు కూడా ఎత్తడండి. మీరు ఇంటి మీదకి వెళ్ళి గొడవ పడ్డా సరే అతను రూపాయి కూడా ఇవ్వడు. అతను వెంటనే ఇల్లు మార్చేస్తాడండి. చేసి ఎవరు ఇతన్ని నమ్మొద్దండి. ఈ ఇలాంటి విషయాలు ఇంకెవరికి జరగకుండా ఉండాలంటే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి, మీ వాట్సాప్ గ్రూప్స్లలో మీకు తెలిసిన అందరికీ మీకు ఈ వీడియోని పంపించండి. Thank you.